గోమాతను చూసారా? నడి రోడ్డుపై ఎంత చక్కగా నిరభ్యంతరంగా తన పిల్లకు పాలిస్తుంది. ఇంతవరకు ఇది చూడ్డానికి చాలా చక్కగా ఉంది. rajahmundry నగరంలో ఎక్కడ చూసినా సరే రోడ్డు మీదే ఆవులు ఉంటాయి. అయితే ఇక్కడ గోవు పూజనీయం కావడం వల్ల చాలామంది పెద్దగా పట్టించుకోరు. అయితే ఆవేదన మాత్రం వ్యక్తం చేస్తున్నారు. అదెలా అంటారా? లాభాలు వాళ్ళకి, అసౌకర్యం, వ్యాధులు, గాయాలు మాకు అంటున్నారు. ఇంకా కొంచెం వివరంగా మనం ఈ విషయం గురించి మాట్లాడుకున్నట్టయితే, యజమానులు ఈ ఆవుల్ని రోడ్డు మీదే వదిలేస్తున్నారు. అందువల్ల ఇవి అక్కడున్న చెత్త చెదారం తింటున్నాయి, ప్లాస్టిక్ కవర్లని తింటున్నాయి. అది కూడా మీరు చూడొచ్చు. ఈ ప్లాస్టిక్ కవర్లో బయోవేస్ట్తో పాటుగా రకరకాలు ఏముంటాయో తెలియదు. అన్ని రకాల చెత్త చెదారం తినడం వల్ల అవి అనారోగ్యానికి గురి కావడమే కాకుండా ఆ పాలు ఎవరు తాగితే వాళ్ళు అనారోగ్యం పాలు అవుతారు. యజమానులు మాత్రం పాలు తీసేసుకుని ఈ ఆవులన్నింటినీ కనీసం ఆహారం పెట్టకుండా రోడ్డు మీద వదిలేస్తున్నారు. అందువల్లే కనిపించిన చెత్తనల్లా తింటున్నాయి. ఆ చెత్తలో ప్లాస్టిక్ కవర్లే తింటున్నాయో, బయో వేస్టే తింటున్నాయో, మరి ఏదైనా తింటున్నాయో ఆ భగవంతుడికే తెలియాలి. ఎందుకంటే ఏ చెత్త కుట్ట దగ్గర చూసినా సరే ఆవులే ప్రత్యక్ష అవుతున్నాయి. మరి అధికారులు చర్యలు తీసుకుంటారా లేదా గాయాల పాలైనా అసౌకర్యం కలిగిన వ్యాధులు వచ్చినా ప్రజలకే కదా, మాకేంటి అని మిన్నకుంటారా అని ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అధికారులు ఏ నిర్ణయం తీసుకుంటారో వేచి చూడాలి. మరి ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే, రోడ్డును వెళ్ళే వాళ్ళకి ఈ ఆవులు ఎద్దులు సడన్గా వచ్చి ఏమో వాటి మూడ్ బాగోకపోతే పొడవచ్చు, లేదా వాటిని ఢీకొని కింద పడవచ్చు, ఏదైనా జరగచ్చు. ఏదైనా జరిగితే ఖచ్చితంగా నగరపాలక సంస్థ అధికారులా లేదా ఆవుల యజమానులా? ఆవుల యజమానులు ఎలాగూ దొరకరు కనుక వీటిపై చర్యలు తీసుకొని నగరపాలక సంస్థ అధికారులే పూర్తి బాధ్యత వహించాలని ఏ ప్రమాదం జరిగినా ప్రజలు సూచిస్తున్నారు.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.